We have a good opportunity for the context of the f u t He was వాటి సంబంధించి గడిచిన సంవత్సరంలో చాలా అప్లికేషన్స్ పెట్టడం జరిగింది అప్లికేషన్స్ పెట్టి చాలా మంది బ్యాంకు చుట్టూ తిరుగుతూ ఉన్నాము బ్యాంకుల చుట్టూ తిరుగుతూ హైమంతా కూడా కొద్దిగా వృధా అవుతూ ఉంది అని చాలామంది దాన్ని నియమించడం కోసం అని చెప్పి ఈరోజు నర్సపేట కార్యాలయంలో శాఖ కార్యాలయంలో మొత్తం బ్యాంకులందరినీ కూడా తెలుసు వాళ్ళు ఎవరైతే అప్లికేషన్ తీర్చారో దానికి దానికి అప్లికేషన్ పెట్టిన వారు వీరని వారు అనేది అప్లికేషన్ పెట్టిన ఒకరిని కూడా పిలవడం జరిగింది వాటి వారిని అనుకోవడానికి కాకుండా అందరినీ పిలిచి ఎవరికైతే ఆ ఆడంతో వాళ్ళందరికీ కూడా కార్యక్రమం నర్సపేట మొదలుపెట్టడం జరిగింది ఇది మొదటి ప్రోగ్రామ్ ప్రతి నెలా కూడా రెండు రోజుల పాటు రెండు సోమవారాల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది ఒకటి ప్రసాపేట హెడ్ క్వార్టర్స్ జరిగితే మరొకటి మరొకటి రెండవది నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో జరిగే విధంగా బ్యాంకర్స్తో మాట్లాడుతుంది వారు కూడా సుముఖంగా ముందుకు రావడం జరిగింది మేము కూడా చేస్తామని ఇది మా బాధ్యత వచ్చారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇది మొదటి రెండవది అందరూ కూడా గడిచిన నలభై ఎనిమిది గంటల నుంచి కూడా ఎంతోమంది అరు రాష్ట్ర ఉపజలు కూడా ఆనందం వ్యక్తపరుస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మాటను నిలబెట్టుకుంటూ ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అంతమంది పిల్లలకి కూడా పదమూడు వేల రూపాయలు పదకొండు వేల రూపాయలు వారి అకౌంట్లో ఇవ్వడం జరిగింది ఈ అమౌంట్ అంతా కూడా ఎక్కడా కూడా మధ్యలో మిడిల్ మ్యాన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి లేకుండా అకౌంట్లో పట్టు అయితే మొన్నటి దాకా రాష్ట్రంలో ఒక క్యాంపెయిన్ నడపడం జరిగింది ఒక నాలుగు రోజుల దాకా ఓ సూపర్ సెక్షన్ ప్రేమించి ఏమైంది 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 అని సరే అది దాని గురించి మొన్నటిదాకా మాట్లాడి ఒకసారి తల్లికి వందలు కింద ఈ డబ్బులు ప్రతి అకౌంట్లో కూడా డబ్బులు వేయడం స్టార్ట్ చేయగలి స్టార్ట్ చేయగానే స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయగానే మరొక మరొకటి ఎత్తుకోవడం జరిగింది ఇప్పుడు ప్రతి ఒక్కరు మాట్లాడే మా ప్రతిపక్షం మాట్లాడే ఓ దీంట్లో రెండు వేల రూపాయలు ఏమైంది లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళిందా లేకపోతే ఇంజేదా అని చెప్పి అవసరమైన మాట్లాడి కూడా మాట్లాడుతుంది మొన్న ఇదివరకు కూడా ఏదైతే పల్లెలు అకౌంట్లో వేశారో డబ్బులు దాంట్లో స్కూల్ మెయింటైరీస్ కోసం అని చెప్పి కొంచెం తీసుకోవడం జరిగింది దీంట్లో కూడా స్కూల్ మెయింటైరీస్ కోసం కొంచెం తీసుకోవడం జరుగుతుంది దాన్ని మళ్ళీ కూడా పిల్లల మీద ఖర్చు పెట్టారు బాధ్యత ప్రభుత్వం తీసుకుంటా ఉంటే అంతేకాని వేరే వేరేది కాదు అయినా కూడా లొకేషన్ ముందుకు వచ్చి చెప్పారు యా నువ్వు నా అకౌంట్లోకి వెళ్ళింది అంటున్నారు చూపించండి ఛాలెంజ్ చేస్తూ ఉన్నావు ఆ ఛాలెంజ్ చేస్తే కనీసం దాని గురించి మాట్లాడలేదు కానీ ఒకటి రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రజలందరిలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గమనించవలసింది ఏమిటంటే ఒకటి మాట్లాడుతూ ఉంటే ఒక పని చేస్తూ ఉంటే దాని నుంచి దృష్టి మార్చడానికి ఏదో ఒకటి తీసుకొచ్చి అవాడు చేసే కార్యక్రమం ప్రతిపక్షం చేస్తా అది మానుకోవాలి అని చెప్పి కోరుతా రోజు ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కొక్కటి సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం ఒక పదిహేను రోజుల్లో అన్నలత సుక్రీ బాబా కూడా చేస్తా ఉన్నాం ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఉందో అది కూడా మూడు విడతల్లో పిఎం కిసాన్ పాటుగా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు సూపర్ సిక్స్ ఏదైతే ప్రకటించారో ప్రతి ఒక్కటి కూడా నెలవేర్చే బాధ్యత ఫోటో గుర్తు తీసుకుంటున్నాం అయితే ఒకటే గుర్తుంచుకోండి ప్రతిపక్షం వైపు నుంచి ఏదో ఒక విధంగా అపాండాలు వేయడానికి ఏదో ఒక విధంగా ఆ టాపిక్ని మంచి కార్యక్రమం జరిగింది అందరూ ఆనందంగా ఉన్నారు ఆ టా దాన్ని ఆనందాన్ని ఎవరు కూడా ఆస్వాదించకూడదు దాన్ని పక్కకి తోలాలి ఇంకోటి ఏదో తీసుకొచ్చి అపాండం వేయాలి దానిపైన న్యూస్ నడపాలి దానిపైన హెడ్లైన్స్ రాయాలి దానిపైన చర్చలు పెట్టాలి అనే ఆలోచనతోనే ప్రతిపక్ష నన్ను నడుస్తూ ఉంది దాన్ని ఎప్పటికన్నా మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా ఇది ప్రజలందరికీ అర్థమవుతూ ఉంది పెద్దగా దీని గురించి మనకు మొన్న చూశారు మీరు పొగాకు దాని గురించి వెళ్ళి ఏ విధంగా పోలీసులపైన దాడి దాడి చేస్తూ ఉన్నారు అనేది చూస్తూ ఉన్నారు ప్రభుత్వం నాయకులు చిత్తచిద్దగా చెప్పాం మార్పు పెడుతూ ఏదైతే ఉందో పొగాకు ఉందో అది కొంటామని చెప్పడం జరిగింది కానీ కొంటా ఉన్నాం నిన్నటికి నిన్న కేంద్ర మంత్రి కూడా వచ్చారు అదేదో ఒక రోజులో వచ్చే రాలేదు కదా దాన్ని ముందు అడిగితే దానికి దానికి ప్రయత్నం చేస్తేనే ఆయన వచ్చారు వచ్చి ఇంకో దాన్ని సమీక్ష చేశారు కొన్ని కార్యక్రమం కూడా వాళ్ళ వైపు నుంచి కూడా ఏం చేయొచ్చు అని చెప్పి ఆలోచిస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా చెప్పి మార్కెట్ నుంచి కొంటాం కానీ ఏదో ఒక విధంగా ఆలోచన సృష్టించాలి ఏదో ఒక విధంగా చేయాలి చేయాలని చెప్పి ఏదైతే మొన్న ప్రకాశించడం జరిగింది ప్రతి దగ్గర ఎక్కడ ఎక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ క్రియేట్ చేయటం మంచి వాతావరణం ఉన్న ఉన్నదాన్ని అందరూ కూడా ఆనందంతో ఉన్న ఉన్నదాన్ని ప్రశాంత వాతావరణం ఉన్నదాన్ని ఏదో ఒక విధంగా కలుషితం చేయటం ఏదో ఒక విధంగా దాన్ని దాన్ని చెడగొట్టడం అదే కార్యక్రమంగా ప్రతిపక్షం పనిచేస్తూ ఉంది ఇప్పటికైనా మానుకోవాలి తల్లికి వందడం అనే కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా వేయడం జరిగింది అందరి అకౌంట్లు కూడా డబ్బులు పడి అందరూ కూడా ఆనందంగా ఉన్నారు ఒకటే తల్లులందరినీ అందరినీ కూడా కోరేది ఏదైతే ఈ డబ్బులు పదమూడు వేల రూపాయలు వేశారో వాటిని దయచేసి మీ పిల్లల పైన వాళ్ళ పైన వారికి ట్రాన్స్పోర్ట్ ఖర్చుల పైన వారి పుస్తకాలపైన వాటిపైన ఖర్చు పెట్టేదానికి ప్రయత్నించండి వేరే వేరే వాటిపైన కాకుండా దయచేసి వాటిపైన ఖర్చు పెట్టాలని కోర్టు మరొకసారి ప్రతిపక్షం ఏదైతే దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉందో ఏదైతే డీవియేషన్ పాలిటిక్స్ చేస్తూ ఉందో దాన్ని ఇప్పటికన్నా మానుకోవాలి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇక మీదట దాన్ని దాని అదే విధంగా అదే పందాలలో పోతామంటే మాత్రం అధికార పక్షులు ఉన్నవారిని ఈ పరిస్థితులు కూడా చేపట్టుకుంటూ ఉండమని చెప్పి